ప్రపంచ శాంతి కోసం మల్కాజ్గిరి అనంత సరస్వతి నగర్లో మహా చండీ యాగం నిర్వహించనున్నారు. ఈ నెల 19వ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని ఈ యాగాన్ని జరపనున్నారు. అనంత సరస్వతి దేవాలయంలో జరిగే ఈ మహా చండీ యాగం ద్వారా ప్రపంచ వ్యాప్తంగా తలెత్తుతున్న ప్రకృతి విపత్తులు, రోగాలు, సంఘర్షణల నుండి ప్రజలు విముక్తి పొందాలని ఆశించడమే ముఖ్య ఉద్దేశమని అనంత సరస్వతి నగర్ కాలనీ ప్రెసిడెంట్ ప్రభాకర్ గౌడ్ తెలిపారు. యాగానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని, భక్తులు అధిక సంఖ్యలో హాజరై ఈ పవిత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ప్రపంచ శాంతి కోసము శనివారం రోజు 19వ తారీఖు మన అనంత సరస్వతి గుడిలో చండీహోమం జరుపుతున్నాము. కావున మల్కాజిగిరి ప్రజలందరూ తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాము. విపత్తు గురించి, ఈ ప్రపంచ విపత్తు గురించి, భూకంపాల గురించి ఈ చండీ హోమం జరిపిస్తున్నాం.
50వ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న శిఖా ప్రభాకర్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అనంత సరస్వతి నగర్ కాలనీ వాసులు, మల్కాజ్గిరి సర్కిల్.